హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 41. ముఖ్యమైన సమాచారం గురించి తెలుసుకునేందుకు హెల్ప్ లైన్ సెంటర్లు కూడా అందుబాటులో ఉంచారు అంటూ న్యూస్ రీడర్ చెబుతున్నారు. న్యూస్ చూస్తున్న ప్రజలందరూ విపరీతమైన భయాందోళన పెరిగింది. దానికి తోడు రెడ్ అలర్ట్ ప్రకటిస్తే ఇక ఇళ్లకు మాత్రమే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి. కాబట్టి చాలా వరకు పనులు ఎక్కడికక్కడే ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇంత జరుగుతున్నా ఇంకా బయటపడని అర్థం కాని మరణాల అప్డేట్స్ గురించి చూస్తూనే ఉండండి I news అంటూ మళ్ళీ మళ్ళీ అదే న్యూస్ చెప్తూ ప్రజలను ఇంకాస్త భయపెడుతూ ఉన్నారు ఛానల్స్ వాళ్ళు కూడా. మధ్యాహ్నం లంచ్ టైం అయింది. ఆద్య మైండ్లో తీవ్రంగా ఆందోళన పెరుగుతోంది. కానీ సరైన ఇన్ఫర్మేషన్ దొరకటం లేదు. అటు అర్జున్ ఫోన్ కూడా అవ్వకపోవడంతో స్వయంగా తనే దేశీ హాస్పిటల్కి బయలుదేరింది. అప్పుడే అర్జున్ తన రీసెర్చ్కి కాస్త బ్రేక్ ఇచ్చి ఇంటికి బయలుదేరుతూ ఉండడంతో ఆద్య కనిపిస్తున్న సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాడు. తను వెంటనే ఆద్య వస్తున్న వైపు వెళ్తున్నాడు అర్జున్. ఇంతలోనే దగ్గరగా వచ్చి, నమస్తే మేడం, ఇంత సడన్గా పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి వైద్య బృందంతో మాట్లాడాలనుకుంటున్నారంటే ఖచ్చితంగా ముఖ్యమైన విషయమే అయ్యి ఉంటుంది. చెప్పండి మేడం, మీకు ఏ విధంగా సహాయం చేయగలను అన్న ధీరజ్ మాటలకు చిన్న చిరునవ్వుతో, నమస్తే ధీరజ్ గారు, ఇప్పుడు నేను ఈ రీసెర్చ్ సెంటర్కి రావడానికి కారణం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. న్యూస్ ఛానల్స్లో ఈ పాటికి మీరు చూసి విషయం అంతా తెలుసుకునే ఉంటారు. మళ్ళీ మళ్ళీ అదే విషయం చెప్పాల్సిన అవసరం కూడా ఉండి ఉండదు. కాకపోతే ఆ మరణాలకు సంబంధించి మీ దేశీ రీసెర్చ్ సెంటర్లో జరిగిన అధ్యయనాల ప్రకారం రిపోర్ట్ ఇచ్చారంటే నేను బయలుదేరుతాను అంటూ స్ట్రైట్గా పాయింట్కి వచ్చేసింది ఆద్య. తప్పకుండా మేడం, ఈ సమస్య కేవలం పోలీస్ డిపార్ట్మెంట్గా లేకపోతే మెడికల్ ప్రొఫెషనల్దో అయితే కాదు, ఒక నగరం ప్రజలది. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన రిపోర్ట్ వీలైనంత త్వరగా మీకే అందజేస్తాం. అది కాకుండా ఇంకేమైనా మీకు అనుమానాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు నిర్భయంగా అడగచ్చు అన్నాడు ధీరజ్. సాధారణంగా మీరు మరణాల గురించి ఏమనుకుంటున్నారు? ఇవేదైనా స్పెషల్ కేటగిరీకి చెందిన వ్యాధులు అనిపిస్తుందా, లేదా ఇంకేమైనా కారణం ఏమైనా కనిపిస్తుందా అన్న ఆద్య ప్రశ్నకు, ఖచ్చితంగా అయితే సాధారణ మరణంలో లేదు. అలా అని ఇది ఎవరో కావాలని చేస్తున్నది కాదు. నాకు తెలిసినంత వరకు ఇది ఒక ఇన్ఫెక్షన్. అది ఈజీగా స్ప్రెడ్ అయ్యే ఇన్ఫెక్షనా లేక వాటర్తో ఫుడ్తో వచ్చే ఇన్ఫెక్షనా అనేది తెలుసుకుని రిపోర్ట్ ప్రిపేర్ చేయాల్సి ఉంది అన్నాడు ధీరజ్. అంతా వింటున్న అర్జున్కి విపరీతమైన కోపం వస్తోంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో మౌనంగా ఉండాల్సి రావడంతో వాళ్ళ మాటలు వింటూ అక్కడే అలానే నిలబడి ఉన్నాడు.
కొంతమంది దీనిని ఏదో ఇంకేదో అని సృష్టించి అందరినీ భయపెట్టి పేరు సంపాదించుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా దీనికి సంబంధించిన వివరాలన్నీ మేమే బయటకు చెప్తాం. అంతవరకు ఎవ్వరూ మాట్లాడడానికి కూడా లేదు. కొన్ని రిపోర్ట్స్ ముంబై మెడికల్ అసోసియేషన్ నుండి రావాల్సి ఉంది. కొన్ని బ్లడ్ శాంపిల్స్ అవి అక్కడికి పంపించడంతో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, మేము తయారు చేసిన రిపోర్ట్, అలాగే ఢిల్లీ మెడికల్ కౌన్సిల్ నుండి వచ్చే రిపోర్ట్ అన్నీ బేస్ చేసుకుని వాటి ఆధారంగా ఈ సమస్యకు పరిష్కారం కనిపెట్టడానికి ప్రయత్నాలు మొదలు పెడతాం. ధీరజ్ మాటలు అన్నీ క్లియర్గా ఉన్నా ఎందుకో ఆద్యకు అంతగా రుచించలేదు. అందుకు కారణం తను కేవలం అర్జున్పై కోపంగా ఉన్నట్లు, అర్జున్కి వ్యతిరేకంగా ఉన్నట్లు మాట్లాడుతున్నాడు అని అనిపించింది ఆమెకు. సరే సరే, ఇక నేను బయలుదేరుతాను అని అర్జున్ వైపు చూసి వెనక్కు తిరిగింది ఆద్య. అర్జున్ కూడా ఏమీ కానట్లు అతి సాధారణంగా నడుచుకుంటూ పార్కింగ్ వైపు వెళ్ళాడు. సరిగా అర్జున్ తన కారు స్టార్ట్ చేయబోతుండగా ఎదురుగా వచ్చి నిలబడి చేతులు కట్టుకుని తన వైపే తదేకంగా చూస్తోంది ఆద్య. కార్ స్టార్ట్ చేయబోయిన అర్జున్ కార్ ఆఫ్ చేసి డోర్ తీసుకుని కిందకు దిగి ఆద్య దగ్గరగా వెళ్ళాడు. ఏంటి సార్, కోపమా? మాట్లాడకుండా వెనకకు తిరిగానని పంతమా అన్న ఆద్య మాటలకు మౌనంగా అటూ ఇటూ చూస్తూ నిలబడ్డాడు అర్జున్. ప్రతి విషయంలో మౌనమైతే సమాధానం కాదు అర్జున్ గారు. తమరు మాట మంచి లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఇంటికి కూడా రాకుండా ఉంటే అవతల మనుషుల్లో టెన్షన్ పెరుగుతుంది అన్న మినిమం కామన్ సెన్స్ అయినా మీకు ఉండి తీరాలి. అటువంటిది మీకేమి పట్టనట్లుగా మీరు ఊరుకుంటే మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సి వచ్చింది అన్న ఆద్య మాటలకు చిన్నగా నవ్వి, ఎవరిని ఎవరు వెతుక్కుంటూ వచ్చారో ఇంతకు ముందే అర్థమైందిగా, మీరు వచ్చిన పని పూర్తయినట్లుంది మేడం, ఇక బయలుదేరొచ్చు అని మొక్కుబడిగా అన్నాడు అర్జున్. ఏంటి ఆ మాట్లాడే తీరు, వేషాలేస్తున్నావా? నేనెవరి గురించి వచ్చానో నీకు తెలియదా? ఎందుకు ఈ రీసెర్చ్ సెంటర్ వెతుక్కుంటూ వచ్చానో నీకు తెలియదా అంటూ మీద మీదకు వస్తున్న ఆద్య వైపు అర్జున్ ఒక్కసారిగా చూడడంతో కాస్త కంట్రోల్ అయింది. నేనేమీ ఊరికనే చేతులు కట్టుకుని కూర్చోవడం లేదు, నా పనిలో నేను బిజీగా ఉన్నాను. ఇప్పటికే రాత్రి నుండి చాలా అలసటగా ఉంది, ఇంటికి వెళ్ళాలి అన్న అర్జున్ మాటలకు కోపం నశాలానికి అంటుకుంది ఆద్య మేడంకి. అవును మరి, మేమే పని పాట లేకుండా తమరి గురించి వీధులు వెంబడి పరుగులు తీస్తున్నాం కదా. అరే, ఒక మనిషి మన గురించి వెతుక్కుంటూ వచ్చింది అంటే కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించకుండా నీ పాటికి నువ్వు వెళ్ళిపోతానంటే ఏమనుకోవాలి అంటూ మాట్లాడుతున్న ఆద్య మాటలకు ఈసారి నిజంగానే నవ్వు వచ్చింది అర్జున్కి. అందరితో తను ఎంత అఫీషియల్గా ఎంత డీసెంట్గా ప్రవర్తిస్తున్నా అర్జున్ విషయంలో మాత్రం చిన్నపిల్లలానే ఉంది తన మనస్తత్వం, ప్రవర్తన కూడా.
వాళ్ళిద్దరూ కలిసిన తొలి రోజుల్లో ఆద్య అమాయకత్వం, మాట తీరు ఎలా ఉందో ఈరోజు కూడా అలానే ఉంది అనిపించింది అర్జున్కి. మెచ్యూరిటీ అనేది మనిషి పెరుగుతున్న కొద్దీ వస్తుంది, కానీ తమకు నచ్చిన వ్యక్తితో ఎంత వయసు వచ్చినా తమ ప్రవర్తన ఒకేలా ఉంటుంది అని ఆద్యను చూస్తే పూర్తిగా అర్థమవుతుంది అనిపించింది తనకు. ఆద్య, ఇప్పుడు నీతో గొడవ పడే అంత ఓపిక నాకైతే లేదు. నీకున్న ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం నేను ఖచ్చితంగా చెప్తాను. కానీ ప్రస్తుతం నా రీసెర్చ్ పూర్తి కాలేదు. అది పూర్తి అయిన మరుక్షణం దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా నీకు నేనే స్వయంగా ఇస్తాను అన్నాడు అర్జున్ కాస్త విసుగ్గా. తమరిస్తారు సార్, కానీ అంతవరకు ఆగడానికి అక్కడ నేనేమి వన్ మ్యాన్ షో చేయటం లేదు. వెంటనే దేశీయ ఆర్గనైజేషన్ నుండి ధీరజ్ గారు ఇచ్చే రిపోర్ట్ని బేస్ చేసుకుని నిర్ణయం తీసుకోమంటున్నారు. నాకెందుకు ఆ ధీరజ్ మాటలను బట్టి రిపోర్ట్ కరెక్ట్గా వస్తుంది అన్న ఆలోచన అయితే లేదు. అలా అని తనని కాదు అని నాకు తోచినట్లు నేను మీడియాకి చెప్పలేను. అందుకే తనను అడగాల్సి వచ్చింది. ఏదేమైనా నాకు చాలా టెన్షన్గా ఉంది అర్జున్. ఈ ప్రయత్నంలో ఎంత దూరం వెళ్ళాలో, ఇంకా ఎన్నెన్ని అవమానాలు, ఎన్ని ఆందోళనలు ఫేస్ చేయాల్సి వస్తుందో అంది ఆద్య. భయపడితే ఏదీ జరగదు ఆద్య, పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కోవాలి. ముందు ఇంటికి వెళ్దాం పద అన్న అర్జున్ వైపు చూసింది ఆద్య. ఓ, బహుశా నువ్వు డిపార్ట్మెంట్ వెహికల్లో వచ్చి ఉంటావు కదా, సో ఇప్పుడు నాతో రావడం కుదరదేమో అన్న అర్జున్ వైపే తీక్షణంగా చూస్తూ తన ప్యాంట్ జేబులో నుండి మొబైల్ బయటికి తీసి డ్రైవర్కి వెంటనే కాల్ చేసింది ఆద్య. నేను వేరొక ఇంపార్టెంట్ పని మీద పర్సనల్ వెహికల్లో వెళ్తున్నాను, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి, మళ్ళీ నాకు కావలసినప్పుడు కాల్ చేస్తాను, రావచ్చు అని చెప్పి ఫోన్ పెట్టేసిన ఆద్య అర్జున్ వైపు అలానే చూస్తూ వెళ్ళి ప్యాసింజర్ సీట్లో కూర్చుంది. ఆద్య ప్రవర్తనకు నవ్వుకుంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అర్జున్. కారు స్టార్ట్ చేసి గేటు దాటిన తర్వాత మెయిన్ రోడ్లో స్మూత్గా వెళ్తోంది కారు. ఆద్య స్పీడ్గా కారు డ్రైవ్ చేస్తే నచ్చదు, అందుకే అర్జున్ కూడా 70-80 స్పీడ్తో కారుని పోనిస్తున్నాడు. అలా కాసేపటి వరకు ఇద్దరి మధ్య మౌనమే ముఖ్య పాత్ర తీసుకుంది. ఆద్య, నువ్వింకా భోజనం తినలేదు కదా అన్న అర్జున్ మాటలకు ఓరకంట చూసి లేదు అన్నట్లు తల అడ్డంగా తిప్పింది. సరే అయితే అని వెళ్లాల్సిన రూట్లో కాకుండా కుడిపక్కకు కార్ టర్న్ చేసేశాడు అర్జున్. హే అర్జున్, ఇటు కార్ తీసావేంటి అన్న ఆద్యతో ఏం మాట్లాడకుండా నవ్వుతూ కారు ఒక రెస్టారెంట్ ముందు ఆపాడు అర్జున్. ఏంటి అర్జున్ ఇది, తల పగిలిపోయేంత టెన్షన్గా ఉంటే ఇప్పుడు రెస్టారెంట్కి అవసరమా అన్న ఆద్యతో, నీకు అవసరం లేదేమో, నాకు మాత్రం ఆత్మారాముడు శాంతిస్తేనే మిగిలిన పనులు జరిగేవి. అయినా బయటికి చెప్పడం లేదు, కానీ నీకు కూడా ఆకలిగానే ఉంది కదా అన్నాడు అర్జున్ హస్కీ వాయిస్తో. లేదు, నాకేం ఆకలి వేయటం లేదు, ఇప్పుడు నేనేం తిన్ను అంది ఆద్య. అబ్బో, కోపానికేం తక్కువ లేదు మేడం గారికి అని మనసులోనే అనుకుని, సరే ఆకలి లేదు కదా, నువ్వేం తినద్దు, కనీసం నాకు కంపెనీ ఇవ్వు.
అసలేం చేస్తున్నావో అర్థమవుతుందా అర్జున్? ఇంత టెన్షన్లో నీకు తిండి మీదకు దృష్టి ఎలా వెళ్తుంది? నాకైతే కొంచెం కూడా ఆకలిగా లేదు అంది ఆద్య. అయితే ఏం పర్వాలేదు, నేనే వెళ్తాను, నువ్విక్కడే ఇలానే కారులో కూర్చో అని కారు దిగాడు అర్జున్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటా. మీ నివేదిత ఆదిత్య.